Hello friends, Prabhas Sandeep Reddy Vanga కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ గురించి మీరు ఇప్పటిదాకా విన్న అప్డేట్స్ ఒక ఎత్తు, ఇప్పుడు నేను చెప్పబోయేవి ఒక ఎత్తు. ఈ వీడియో చివరిదాకా చూస్తే ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ ఎంత డేంజరస్ గా ఉండబోతుందో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా చివర్లో చెప్పే ఆ విలన్ అప్డేట్ వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. సందీప్ వంగా సినిమాల్లో హీరోలకి ఒక కామన్ పాయింట్ ఉంటుంది, అదే కోపం. అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ, యానిమల్లో రణబీర్ కపూర్ కోపాన్ని చూశారు కదా. కానీ స్పిరిట్లో ప్రభాస్ అన్న కోపం అంతకు మించి ఉండబోతోంది. తన కోపం వల్లే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయిన హీరో సస్పెండ్ అవ్వడం, జైలుకి వెళ్లడం వంటి సీన్స్ సినిమాలో కీలకం కానున్నాయి. ఆ బ్యాడ్ హ్యాబిట్ అతన్ని ఎంత దూరం తీసుకెళ్తుందనేదే అసలు స్టోరీ. మీకు ఇంకో షాకింగ్ విషయం చెప్పాలి. ఈ వీడియోను జాగ్రత్తగా గమనిస్తే మేకర్స్ ఒక విషయం క్లియర్గా చెప్పారు. Spirit is not for kids అంటే సినిమాలో రక్తపాతం, బ్లడ్ బాత్ ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోండి. యానిమల్ తో ఇండియాను ఊపేసిన సందీప్ వంగా స్పిరిట్ తో బాలీవుడ్ ని సైతం ఉలిక్కిపడేలా చేస్తాడనడంలో సందేహం లేదు. రీసెంట్ గా వచ్చిన పోస్టర్లో ప్రభాస్ అన్న వీపు మొత్తం కాలిపోయి ఉంటుంది. అసలు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కి ఆ రేంజ్ లో దెబ్బలు తగిలాయంటే అతన్ని ఎదిరించే విలన్ ఎంతటి సైకో అయి ఉంటాడు. ఆ విలన్ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో ఇంటర్నేషనల్ స్టార్ మానాంగ్ సియోక్, డాన్లీ ఉండే అవకాశం 90% పైనే ఉంది. మార్చి 1న దీనిపై ఒక బిగ్ అనౌన్స్మెంట్ రాబోతోంది. అంతకంటే ముఖ్యమైన విషయం, మన గోపీచంద్ అన్న కూడా ఈ సినిమాలో ఒక పవర్ఫుల్ రోల్ చేయబోతున్నాడు. ప్రభాస్ గోపీచంద్ కాంబో అంటే థియేటర్లు దద్దరిల్లాల్సిందే. స్పిరిట్ సినిమా మార్చి 2027 5న రాబోతోంది. ఆ రోజు బాక్సాఫీస్ రికార్డులన్నీ గల్లంతు అవ్వడం ఖాయం. మరి ప్రభాస్ గోపీచంద్ కాంబో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని తోపు అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.